మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మంచిర్యాల జిల్లాలోని కోటపల్లి, చెన్నూరు, మంచిర్యాల పట్టణం ముంపునకు గురై ప్రజలు నష్టాల పాలవుతున్నారని ఆరోపించారు. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గతంలో వరద బాధితులను ఆదుకుంటామని చెప్పి మోసం చేశారని ఆరోపించారు. వరదలు వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ నేటి వరకు కూడా ఒక్క రైతుకు ఇల్లు కోల్పోయిన ప్రజలకు నష్టపరిహారం చెల్లించకుండా మోసం చేస్తున్నారని అన్నారు. గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్ల నిర్మాణం నాసిరకంగా ఏర్పాటు చేయడంతో ఎక్కడికక్కడ పైపులు పగిలిపోవడంతో రైతులు చేసిన వేల పంట ఎకరాల్లో సాగునీరు అందక ఎండిపోతున్నాయని ఆరోపించారు. ప్రతి సంవత్సరం గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వల్ల ఒక్క ఎకరానికి కూడా నీరు అందకపోవడంతో రైతులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆరోపించారు. రేపు మంత్రి హరీష్ రావు మంచిర్యాల జిల్లాలో పర్యటిస్తున్న నేపథ్యంలో గూడెం లిఫ్ట్ పరిధిలోని రైతులకు కాళేశ్వరం బ్యాక్ వాటర్ ద్వారా ముంపునకు గురవుతున్న రైతులకు భరోసా కల్పించకపోతే పర్యటనను అడ్డుకొని బీఆర్ఎస్ నేతలను తరిమి కొడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
మీరు 2021 సంవత్సరంలో అసెంబ్లీ సాక్షిగా గూడెం లిఫ్ట్ జిఆర్పి పైపులను ఎంఎస్ పైపులుగా మారుస్తాము, ఇప్పటికే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు అని చెప్పారు. మీరు ఆ రోజు చెప్పిన అబద్ధం వలన ఇవాళ వేల ఎకరాల పంట నష్టం జరిగింది. రైతులను దండపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ మండల రైతులు మీ మాటలను నమ్మి మోసపోయారు. మీరు మంచిర్యాల జిల్లాకు వస్తున్న సందర్భంగా మీరు రేపు రైతుల దగ్గరికి వెళ్ళండి. వేల ఎకరాల పంట నష్టం జరిగింది. ఎండిపోయిన పొలాలను చూడండి, రైతులను కలువుండ్రి, రైతుల బాధలు తెలుసుకోండి, రైతులను పరామర్శించు, రైతులకు జరిగిన నష్టపరిహారాన్ని ప్రతి ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లింది. 2 సంవత్సరాల కింద అసెంబ్లీ సాక్షిగా ఈ అబద్ధాల మంత్రి హరీష్ రావు చెప్పింది. 2 సంవత్సరాలైంది, ఇప్పటి వరకు పైప్ లైన్ మార్చుడు కాదు కదా, కనీసం టెండర్లు కూడా విలువలే. 2 నెలల నుంచి ఈ నియోజకవర్గ రైతులు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. నేను మంత్రి హరీష్ రావు గారిని రేపు మీరు లక్షెట్పేట వస్తున్న సందర్భంగా రైతులను కలవండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, ఎండిపోయిన పొలాలు చూడండి, రైతులకు నష్టపరిహారం ప్రకటించండి. ఈ సమస్య, సాగునీటి సమస్య పరిష్కారానికి కావాల్సిన గూడెం లిఫ్ట్ పైప్ లైన్ మరమ్మతులు వెంటనే చేపట్టండి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మంత్రి హరీష్ రావు గారి పర్యటనను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. మాకేమో ప్రాజెక్టులు, బ్యాక్ వాటర్ ఏమో మాకు వస్తుంది, మా గరీబోళ్ళ ఇండ్లు మునుగుతాయి, మా రైతుల పొలాలు నష్టపోతాయి, కానీ మాకిక్కడ సాగునీటికి ఒక్క సుక్క నీరు రాదు. మరి నువ్వు ఇక్కడి నుంచి నీళ్లు నీ జిల్లాకు తీసుకుపోతున్నావు, సిద్దిపేట జిల్లాకు తీసుకుపోతున్నావు, కానీ మా దండేపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలం రైతులు ఏం పాపం చేశారు? ఇవాళ పొలాలు చూస్తే పొలాలల్లో క్రికెట్ ఆడుకునే పరిస్థితి ఉన్నది. నేను మంత్రి హరీష్ రావు గారిని, మీరు రేపు, మీరు ఇంతకుముందు ఒక్కసారి అబద్ధం చెప్పారు, మీరు చెప్పిన అబద్ధం వలన 2 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత రైతులు మోసపోతున్నారు. రైతులను కలవండి, రైతుల సమస్యలు తెలుసుకోండి, ఏవైతే పొలాలు ఎండిపోయినాయో ఆ పొలాలను చూడండి, రైతులకు నష్టపరిహారం కింద ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వండి. సాగునీటి సమస్యను కడెం కాలువ ద్వారా ఇస్తారా, గూడెం లిఫ్ట్ పైప్ లైన్ ఎప్పుడు మారుస్తారో దాని పరిష్కారానికి ఒక ప్రణాళిక చేసి రేపు మీరు రైతులకు అది చెప్పండి. చెప్పినాక ఈ జిల్లాలో తిరగండి, చెప్పినాక లక్షెట్టిపేటలో తిరగండి.